హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో ఈ కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదండి. ఎవరికైనా చూడకపోతే నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. ఇదైతే స్టిచ్చింగ్ వీడియో అండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాచెస్ అన్నీ కూడా ఇలా గమ్తో స్టిక్ అయితే చేసుకుని చేసాం కదా. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, మెయిన్ ఫ్యాబ్రిక్ మన రైట్ వైపు పెట్టి ఇది రాంగ్ సైడ్ పెట్టుకుని ఇలా మనం కట్ వర్క్ లాగా ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా అలా స్లో స్లోగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. కార్నర్స్లో పాయింట్ దించి ఆ నీడిల్ పాయింట్ అనేది దించేసి మనం క్లాత్ అయితే ఇలా కొద్ది కొద్దిగా మూవ్ చేసుకుంటూ అలా పాదం లిఫ్ట్ చేస్తూ ఇదైతే నీట్గా కుట్టుకుంటూ రావాలి. మనది ఇది మెయిన్ అంతా కూడా మనం ఎంత బాగా కట్ చేసినా కుట్టుబడిలోనే వచ్చేస్తుంది కదండి ఫినిషింగ్ అనేది. ఆ కుట్టడం అనేది పర్ఫెక్ట్గా మనం ఎలా అయితే కరువు ఉందో సేమ్ యాజ్ టీజ్గా అలానే కరువు అలానే కుట్టేలాగా ట్రై చేయండి. లేట్ అయినా పర్వాలేదు, స్లోగా స్టార్టింగ్లో కష్టంగానే అనిపిస్తుంది. ట్రై చేస్తూ ఉంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. చూస్తున్నారా, నేను ఎలా చూపించానో అలా సేమ్ ఎగ్జాక్ట్గా ఆ ఎడ్జ్లో అయితే నేను స్టిచ్ చేశానండి. మనకి బకరం మీదకి స్టిచ్ రాకుండా ఆ సైడ్కే వచ్చేలాగా ఆ షేప్ ఇవ్వాలి సేమ్. తర్వాత ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. మనం ఇక్కడ టక్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఎంత బాగా ఇస్తే అంత బాగానే కరువు అయితే తిరుగుతుంది, లేకపోతే షేప్ అస్సలు రాదండి. ఇలా మనం మొత్తం అంతా కట్ చేసాక నీట్గా అలా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా చేసేయాలండి. దీనివల్ల మనం టర్న్ చేసినప్పుడు ఆ షేప్ అనేది ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది, లేకపోతే కొంచెం షేప్లెస్గా అలా అనిపిస్తుందండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ నేను చూపిస్తున్న విధంగా ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఒక మన 2 ఫింగర్స్ ఉంటాయి కదా, అలా ఫింగర్స్ తోటి వెనక్కి ఇలా టర్న్ చేసుకుంటే మనకి షేప్ అయితే వచ్చేస్తుందండి, కట్ వర్క్ షేపు. ఇలా మధ్యలో కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం మనం ఈ ఫింగర్స్ తోటి అలా మూవ్ చేసినట్టు చేస్తే అక్కడ మనకి తిత్తుల్లాగా కొంచెం క్లాత్ ఎత్తిపెట్టినట్టు అలా లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా టర్న్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం ఐరన్ చేసేసుకుని అలా వదిలేయచ్చు, లేకపోతే పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే ఇంకా నీట్గా స్టాండర్డ్గా అలా పడి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేయండి, డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను ఎవ్రీ పాయింట్ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవ్వరు ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా అయితే చూసేసి నాకైతే ముందుగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేసేయండి. ఇదిగోండి పైన నేను చూపిస్తున్న విధంగా టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. చాలా ఎడ్జ్కి వేయాలి, నీట్గా ఉండాలంటే బాగా ఎడ్జ్కి వేసుకుంటేనే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది.
కుట్టు కూడా మనం ప్రతి చిన్న ముందు సర్కిల్స్ లాగా అలా కుట్టుకుంటూ ప్రాక్టీస్ చేస్తే ఇలాంటి డిజైన్స్ అవి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కర్వ్స్ అంతా తిప్పేసిన తర్వాత మనం చుట్టూరు క్లాత్ అయితే ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ గమ్ పెట్టైనా అతికించేయచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. నీట్గా కూడా ఉంటుందండి. ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. గమ్ పెట్టేసి ఐరన్ చేసేస్తే అసలు క్లాత్ అయితే చాలా అంటే చాలా నీట్గా నైస్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ హ్యాండ్స్ వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం క్లాత్ హ్యాండ్స్ కూడా ఇలా క్యాన్వాస్ అది అంటించేసి ఉంచాను కదా. సో నేనైతే వెంటనే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ వైపు పెట్టేసి ఈ క్లాత్ అనేది మనం సేమ్ యాజ్ it is ఇందాక ఫ్రంట్ పార్ట్లో నెక్ ఎలా అయితే స్టిచ్ చేసి బ్యాక్ టర్న్ చేశానో ఈ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే స్టిచ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ క్లాత్ జరిగిపోతుంది అన్న భయం ఏమైనా ఉంటే కనుక స్ట్రైట్గా పై వైపుకి ఒక లూజ్ కుట్టు అనేది పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ కర్వ్స్ అవి కుట్టేసిన తర్వాత ఆ స్టిచ్ రిమూవ్ చేసేసి మనం టక్స్ అవి ఇచ్చేసుకుని బ్యాక్ టర్న్ చేసుకుంటే ఇంకా నీట్గా వచ్చేస్తుందండి. క్లాత్ సాగినట్టు అలా లేకుండా, లేకుంటే ఇలా సేఫ్టీ పిన్స్ అయినా పెట్టేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. స్టార్టింగ్లో కుట్టడానికి కొంచెం భయంగా ఉంటుంది కదా, వాళ్ళు అలా పైన వైపుకి ఒక పెద్ద కుట్టు పెట్టేసి మన స్టిచ్ అయితే వేసేసుకుంటే కదలకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఫాలో అవుతే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ మొత్తం కూడా కార్నర్స్లో అలా ఎడ్జ్లో నీట్గా అలా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. అలాంటి చిన్న పీస్ తీసేయడం వల్ల మనకి షేప్ అయితే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా తిరిగేస్తుంది. చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసేసి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. క్లాత్ కూడా నీట్గా కరువుస్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ అయితే చేసేసుకోవాలి. మరీ కుట్టు కట్ అయ్యేదాకా కాకుండా కొంచెం దూరంగానే అలా మనం టక్స్ అయితే పెట్టేసుకుని ఇలా క్లాత్ ఎక్స్ట్రా ఉన్న అంతా కూడా నీట్గా కట్ అయితే చేసేసుకోవాలి. దీనివల్ల ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోలో ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా నేను స్టెప్ బై స్టెప్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఈ కటింగ్ వీడియో అంతా కూడా మన వీడియోస్లో ఉందండి. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి కటింగ్ వీడియో కూడా చూసేయండి. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వెంటనే అడగండి. మీకు ఏమైనా మోడల్స్ ఇలాంటివి ఏమైనా కావాలన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. నేను డెఫినెట్గా వీడియో చేసి మీ అందరికీ షేర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తానండి. ఇలానే మీరు నన్ను ఆదరిస్తారని, నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నీట్గా చూసి వెంటనే కుట్టేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇవి మొత్తం అంతా కూడా కుట్టేసిన తర్వాత ఇలా టక్స్ ఇచ్చేసుకుని బ్యాక్ టర్న్ చేసుకుని ఇలా కార్నర్స్లో ఫింగర్స్తో అలా మూవ్ చేస్తున్నాను, సేమ్ ఇందాక ఫ్రంట్ పార్ట్లో చేసినట్టే. తర్వాత ఇలా అంతా సెట్ చేసిన తర్వాత మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. సేమ్ ఎగ్జాక్ట్గా ఐరన్ అయినా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను.
చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. మనం ఇలా టాప్ స్టిచ్ వేసేటప్పుడు కూడా చాలా ఎడ్జ్కి షేప్ అయితే ఎలా ఉందో ఎగ్జాక్ట్గా అలానే కుట్టుకుంటూ ఉంటే మనకి షేప్ నీట్గా వచ్చి కర్వ్స్ అవి కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయండి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కుట్టేసుకోవాలి. ఏమైనా అర్థం కాకపోతే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా ఆన్సర్ చేస్తానండి నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉండి అలా ఏమైనా అయితే కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మొత్తం అంతా కూడా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా ఇలానే ఎగ్జాక్ట్గా సేమ్ ఇలానే స్టిచ్ అయితే చేస్తానండి నేను. తర్వాత బ్యాక్ సైడ్ అది కూడా నేను గమ్ పెట్టి ఐరన్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నవి అవి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసానండి. బ్యాక్ పార్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ వైపు పెట్టి దానిపైన ఇలా లైనింగ్ పీస్ అయితే సైడ్స్ పిన్స్ అవి పెట్టేసి కదలకుండా అయితే నేను సేఫ్టీ పిన్ పెట్టేశాను. అలానే ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా క్యాన్వాస్కి మిడిల్ పాయింట్, అది క్లాత్కి సెంటర్కి సెట్ చేసి అలా మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఫ్యాబ్రిక్ అలా మూవ్ అయి కుట్టేటప్పుడు అది కూడా జరగకుండా నీట్గా వచ్చేస్తుందండి. మనం భయపడక్కర్లేదు. ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నాయి కర్వ్స్ చూసుకుంటూ అలా దానిపైన ఒక ఎడ్జ్కి స్టిచ్ అయితే వేసేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా అసలు క్లాత్ అయితే జరగదండి, నీట్గా ఉంటుంది. మనం మొత్తం అంతా స్టిచ్ అయిపోయిన తర్వాత క్లాత్ అయితే మనం మిడిల్లో కట్ చేసేస్తాం కదా, సో మనం ఆ కుట్టిప్పాల్సిన పని కూడా ఉండదండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉండడం వల్ల మనకి స్టిచ్చింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా కదిలిపోతూ ఉంటే కుట్టడానికి ఇబ్బంది కదా. అలానే మెయిన్ వర్క్ బ్లౌజ్కైనా సేమ్ ఇలానే మిడిల్లో స్టిచ్ అనేది వేసేసుకుంటే ఏ నెక్స్ అయినా కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనం స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలానే మొత్తం అన్నీ కూడా కర్వ్స్ నేనైతే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కర్వ్స్ అయితే తిప్పేసుకుంటున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఫాస్ట్గా పెట్టేశానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ముందుకి పెట్టుకుని ఒకసారి చూసుకోండి కర్వ్స్ ఎలా తిప్పుతున్నాను అన్నదిని. మొత్తం ఇలా కర్వ్స్ స్టిచ్ చేసిన తర్వాత మొత్తం కట్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకుని మనం చుట్టూరు కట్ అయితే చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మొత్తం సర్కిల్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. అదిగోండి మొత్తం టక్స్ ఇచ్చేస్తున్నాను. సేమ్ ఇందాకడ ప్రాసెస్సే. వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి నేను ఇలా స్పీడ్గా అయితే పెట్టడం అయితే జరిగిందండి. అదిగో మొత్తం అంతా కూడా ఇలా టక్స్ అయితే తీసేసుకోవాలి. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకున్నాను.
ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇలా నీట్గా చేసేసుకోవాలి. షేప్ బాగా ఇవ్వాలండి. అలా కార్నర్స్లో అలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. అదిగోండి మొత్తం అంతా కూడా. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ నైబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంక మొత్తం అంతా కూడా ఆ కార్నర్స్ కర్వ్స్ అవి కూడా మొత్తం అలా ఫింగర్స్ తోటి టర్న్ అయితే చేస్తున్నాను. అలా 2 ఫింగర్స్ యూజ్ చేసుకుంటే మనకి ఆ షేప్ అనేది బాగా వస్తుందండి. ఒక ట్రయాంగిల్ షేప్ లాగా కాకుండా అలా కర్వ్ షేప్ లాగా వస్తుంది అనమాట. మనం ఎలా స్టిచ్ చేస్తే సేమ్ అలాగే తిరుగుతుందండి. పైన టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మొత్తం ఫినిషింగ్ ఇలా వచ్చిందండి నాకు. ఇదిగోండి ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. క్లాత్ ఫిట్గా ఉంది కదా, నీట్గా బాగా వస్తాయండి ఇలాంటివి. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూసేద్దాం. ఫ్రంట్ పార్ట్ ఒక సైడు కర్వ్ డిజైన్ పెట్టాం కదా, ఇంకో సైడు మరి కర్వ్ లేకుండా రౌండ్ షేప్ వస్తుంది. ఇది శారీ వచ్చేస్తుంది కదండి, మనకి కనిపించదు కదా, మనకి ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకోవచ్చు. దీనికోసం సేమ్ ఆ నెక్ ఎంత ఉందో ఈ నెక్ సేమ్ ఎగ్జాక్ట్గా రావాలి కదా, దానికోసం ఇలా మనం పక్క పక్కనే ఫ్రంట్ పార్ట్లు పెట్టుకుని మనం కింద అదిగోండి ఆ షేప్ ఇలా కర్వ్ షేప్ ఉంది కదా, అక్కడి నుంచి నెక్ ఎలా ఉంది ఒకసారి డ్రా అయితే చేసేసుకోవాలి. మనం నెక్ పై వైపున 2.5 తీస్తున్నాము, అలానే కింద వైపు 3 ఇంచెస్ కదా, అలా మనం బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ బాక్స్లా డ్రా చేసేసుకుని మనం మెజర్ చేసుకుని రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకుని అప్పుడు బ్యాక్ టర్న్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి 2 నెక్స్ కూడా ఈక్వల్గా వస్తాయండి. చూపిస్తున్న విధంగా 2.5 పైన అలానే కింద 3 ఇంచెస్కి ఇలా మార్క్స్ ఏదైతే చేసుకొని బాక్స్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ అదిగోండి బాక్స్ షేప్ ఇచ్చేసుకుని మొత్తం అంతా కూడా కరువు ఇచ్చుకోవాలి. ఇక్కడ మీరు కర్వ్ స్కేల్ యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా కూడా డ్రా చేసేయచ్చండి. పెద్ద భయం ఏమి ఉండదు, చాలా నీట్గానే వచ్చేస్తుంది. ముందు ఇలా స్క్వేర్ షేప్లాగా వేసుకుని నెక్స్ అయితే డ్రా చేయడం నేర్చుకుంటూ ఉంటే మనకి ఈజీగా చేయి తిరుగుతుందండి.
ఇలా మొత్తం కూడా సెట్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసి నేను టర్న్ అయితే చేశాను. కుట్టి మనం టక్స్ ఇచ్చుకోవాలండి. ఇలా కర్వ్ తిరిగే చోట ఎక్కడైనా సరే మనం టక్స్ ఇచ్చుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ డాట్స్ వేయడం కోసం నేను మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఉక్సులు గాజాల పట్టీల వైపు కింద నుంచి మూడో వంతు పైన మొత్తం అన్ని మూడు భాగాలు చేసుకుని కింద భాగానికి టక్స్ అయితే ఇచ్చుకోవాలి. అలానే కింద నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఇదండి. కింద నుంచి 3.5కి ఒక మార్క్ అయితే చేసుకుని అక్కడ ఒక 1.5 ఇంచులో విత్ 1.5, అలానే హైట్ వచ్చేసి ఒక 2.5 ఇంచ్కి. అలా మనకి తెలియకపోతే మెయిన్ మన మెజర్ చేయడానికి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంట్లో ఎక్కడ వరకు ఉందో చూసి అలా మార్క్ చేసుకుని దాని ప్రకారం కూడా మనం షేప్ డాట్స్ అయితే ఇచ్చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి ఇది. డాట్స్ కోసం చాలా భయపడుతూ ఉంటాం కదా సరిగా రావని, ఏం పర్వాలేదండి. మనం మెయిన్ 3.5కి ఒక డాట్ పెట్టేసుకుని ఈ సైడ్ నుంచి మనం బ్లౌజుకి ఎంత డాట్ ఉంది హైట్ అంతా మెజర్ చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం డాట్స్ అయితే వేసేసుకోవచ్చు. సేమ్ అలానే చూపిస్తున్నాను చూడండి. అది అలా పెట్టేసుకుని ఆ డాట్ ఎక్కడ వరకు ఉందో చూసుకుంటాం, అలా స్టిచ్ అయితే చేసేయచ్చు. ఇక్కడ పావించు విత్ పెట్టాలంతే. కింద మెయిన్ డాట్ మాత్రం 1.25 ఇంచు వరకు విత్ పెట్టుకోవాలి. చెస్ట్ చిన్న సైజ్ అయితే కనుక చిన్న డాట్ వేసుకోవాలండి, పెద్ద సైజు అయితే పెద్ద డాట్ వేసుకుంటే మనకి లూజ్ అనేది వస్తుంది. సో మనకి చెస్ట్ టైట్గా పట్టేయడం అలా ఉండదు. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. చిన్న సైజుకి చిన్న డాట్ వేసుకోవాలి, అలానే పెద్ద సైజుకి పెద్ద డాట్ వేసుకుంటే షేప్ అయితే బాగా వస్తుంది. ఇలా ఆర్మ్ హోల్ ఆర్మ్ డౌన్ దగ్గర ఉన్న డాట్ కూడా అలా సేమ్ కొలుచుకుని ఎక్కడి వరకు ఉందో హైట్ అది మెజర్ చేసుకుని మనం ఇలా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. చూసారా, స్క్వేర్ షేప్లో అయితే వస్తుందండి ఈ డాట్స్ అన్నీ కలిస్తే. అప్పుడు మనకి షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అనమాట. చూస్తున్నారా ఎంత బాగా వచ్చినాయో. ఇలా 2 సైడ్స్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అవి కట్ చేసి పెట్టుకున్నాను కదండి మొన్నటి వీడియోలో, అది 2 లైనింగ్ పీసెస్ ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ అలా పెట్టుకుని ఇలా మెయిన్ పార్ట్కి రివర్స్ వైపు పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. చూడండి, మెయిన్ పార్ట్ షేప్దేమో రైట్ సైడు, ఇదేమో రాంగ్ సైడ్ పెట్టాను. అది కుట్టిన తర్వాత టర్న్ చేసేసరికి మనకు అలా రైట్ సైడ్ వస్తుంది. ఇక్కడ లైనింగ్ పీసెస్ కూడా ఇలా కొంచెం కార్నర్లో కట్ చేసుకుని మనం ఇది అది సెట్ చేసుకుని మనం ఇలా టర్న్ చేస్తే ఇలా స్ట్రైట్గా రావాలి, అలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ ఈ స్టిచ్లో కలవకుండా పైకి ఫోల్డ్ చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా పైకి ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కటింగ్ వీడియో కూడా చూస్తే మీకు ఐడియా అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ దేనికి ఎంతెంత మెజర్ పెట్టి నేను క్లాత్ అయితే తీసుకున్నానో, నాకు ఇలా ఎగ్జాక్ట్గా ఎలా సరిపోతుందో అన్నది మీకు కటింగ్ వీడియో కూడా చూస్తే బాగా అర్థమవుతుంది. నా ఛానల్లో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా ఉందండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మొత్తం ఇలా స్టిచ్ చేసి పైన ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసాను. ఇక్కడ జాయింట్ ఉంది కదండి, మెయిన్ మనం ఆది బ్లౌజ్కి చూసుకుని అలా డాట్ అయితే పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా కట్ చేసేసుకుని మనం జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఏదో ఇన్విజిబుల్ టైప్ వచ్చేస్తుందండి. నీట్గా ఉంటుంది, లోడింగ్ వేసినట్టు ఉంటుంది ఈ స్టైల్లో. ఇవి చాలా మోడల్లో వేయచ్చండి లోడింగ్ పద్ధతి. ఇది నాకు ఈజీగా అనిపిస్తుంది, ఎక్కువ నేను యూజ్ చేసేది ఇదే. లోడింగ్ లాను ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. అలా టర్న్ చేసి మొత్తం అంతా స్ట్రైట్గా ఉండేలాగా కొంచెం క్రాసులు అవి లేకుండా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పెంపుడు పట్టి, ఉక్సులు పట్టీలు అలా వస్తాయి కదా, దానికి మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నెక్ దగ్గరకి మన మిడిల్ పార్ట్ కట్ చేసేసిన తర్వాత క్లాత్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని నేను ఉక్సులు పట్టీకి అలానే పెంపుడు పట్టీకి యూజ్ చేస్తానండి. ఉక్సులు పట్టీకి 1.25 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అలా మనకి విత్ ఎంత ఉందో చూసుకుని అంత పొడుగు ఉంచుకుని ఖర్చులు మడత పెట్టడానికి అది పొడుగ్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా బ్లౌజు అలా మనకి ముందుగా వేసుకుని ఎదురుగా ఎటువైపు ఏది వస్తుందో కన్ఫ్యూజ్ లేకుండా చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ మనం షేప్ బెల్ట్ అవి కూడా చూసుకుని ఇది రివర్స్లో పెట్టుకుని స్ట్రైట్గా ఒక కొంచెం ఫోల్డ్ అయితే ఇచ్చేసి స్ట్రైట్గా పెట్టి అలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నెక్స్ అవి కూడా ముందుగానే నేను టర్న్ చేశాను కదా, అందుకని మనకి ఖర్చులు లేకుండా ఇలా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలండి. మనకి లోపల వైపుకి వెళ్ళేలాగా చూడండి, ఆపోజిట్ సైడ్ ఫోల్డ్ చేయడం వల్ల అలా లోపల వైపుకి వెళ్ళిపోతాయి. అయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. వేసిన తర్వాత జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి నీట్గా మనం స్టిచ్ అయితే ఎడ్జ్లోకి వేసేసుకోవడమే. ఇలా ఉక్సులు పట్టి వేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుందండి. క్రాసెస్ అవి ఏమి లేకుండా ముందుగా మనం స్ట్రైట్గా కొంచెం కట్ చేసుకున్నాం కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అండి, ఫాలో అయితే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. అలా నీట్గా కుట్టేసిన తర్వాత సైడ్కి వచ్చేసేయాలి. సైడ్కి వచ్చేస్తే అక్కడికి అలా క్లోజ్ అయిపోతుందండి, మనకి ఊడుతుందన్న భయం లేకుండా నీట్గా ఉంటుంది. అలానే ఇక్కడ పెంపుడు పట్టి చూస్తున్నారా, ఇది రైట్ సైడు అది రైట్ సైడు. మనకి స్టిచ్ అయిన తర్వాత ఇలా పై వైపుకి తిప్పేసరికి అలా రైట్ సైడ్స్ వస్తాయన్నమాట. పైన కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసేసి ఆపోజిట్ సైడ్ ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకుంటే మనకి అది ఇలా టర్న్ చేసినప్పుడు లోపల వైపుకి వెళ్ళిపోతాయండి. ఇక్కడ ఎడ్జ్కి ఇలా స్టిచ్ అయితే వేసేసాను. వేసేసి ఇలా ఫోల్డ్ అయితే లోపలికి ఫోల్డ్ చేశాను. ఇలా చేయటం వల్ల పై వైపున 2 స్టిచెస్ అయితే వస్తాయి కదా, ఆ స్టిచెస్లో మనకి థ్రెడ్స్ అయితే కుడతారు కదండి, అవి నీట్గా ఒక పక్క పక్కనే నీట్గా రావడానికి ఇలా మనం ఫ్రంట్ వైపుకే వచ్చేలాగా ఇలా మడత పెట్టి కుట్టడం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది.
అదే బ్యాక్ సైడ్కి తిప్పుకుని ఇలా పెట్టుకుంటే కనుక స్టిచ్చెస్ అవి పక్క పక్కన రాకుండా నీట్గా ఉండదు, చిరాగ్గా ఉంటాయి. ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ బాగా నచ్చుతుంది. ఇవి ఫ్రంట్ పార్ట్ ఓన్లీ డాట్స్ ఎలా వేసుకోవాలి, అలానే షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేయాలి, అలానే ఉక్సులు బెల్టులు ఎలా కాజాలు పట్టి అతకాలి, ఇవంతా కూడా ఓన్లీ ఒక వీడియో అయితే చేసి మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరికైనా అర్థం కాకపోతే కనుక నెక్స్ట్ ఆ వీడియోలో చూసి తెలుసుకుందరు. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి, ఈజీయే, పెద్ద కష్టమేమి ఉండదు. మనం మెయిన్ మన బ్లౌజ్ ఆది బ్లౌజ్ని మెజర్ చేసుకుని ఈజీగా అయితే స్టిచ్ చేసేయచ్చు. ఇదిగోండి, మొత్తం కూడా నాకు ఈక్వల్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్కి ఫ్రిల్స్ అయితే పెట్టమన్నారు కదండి. ఇక్కడ చూడండి, మనం ఎక్కడైతే టక్స్ పెట్టామో అక్కడి నుంచి మన వైపుకి ఫస్ట్ ఫోల్డ్ చేసి ఫ్రిల్ అయితే పెట్టాను. తర్వాత మిడిల్ పార్ట్ టక్స్ కాడి నుంచి ఆపోజిట్ సైడ్ అయితే ఫ్రిల్ పెట్టాను. చూస్తున్నారా, ఇలా ముందు ఇటు తర్వాత అటు ఆపోజిట్ సైడ్స్ అలా పెట్టుకోవడం వల్ల బుట్ట అనేది బాగా తేలుతుందండి. ఇలానే నేను 2 హ్యాండ్స్ రెడీ చేసేసాను. ఇలా 2 హ్యాండ్స్ రెడీ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ అయితే యాడ్ చేయాలి కదండి మనం. దానికోసం నేను 1.25 ఇంచు విత్తులో ఒక బెల్ట్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా ఒక పావు ఇంచు గ్యాప్లో బ్యాక్ నడానికి అయితే నేను స్టిచ్ అయితే చేసేస్తున్నాను. ఇలా టాప్ స్టిచ్ వేసే ఇలా స్టిచ్ అయితే వేసేసిన తర్వాత మొత్తం ఆ బెల్ట్ అనేది రివర్స్ చేసి పైన ఒక టాప్ స్టిచ్ ఒక ఆ బెల్ట్ మనం ఎక్స్ట్రా యాడ్ చేసిన బెల్ట్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ ఇలా వేసేసిన తర్వాత మొత్తం బొటిక్ స్టైల్లో రావాలి అంటే కనుక మనం ఇలా టర్న్ చేసి ఈ ఎడ్జ్లో ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. దీనివల్ల బ్లౌజ్ ఫినిషింగ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలామందికి ఇది తెలీదు. హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇలా ఈ చివరికి ఎడ్జ్కి ఇలా స్టిఫ్గా ఉన్నవి అయితే ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసి మిగిలిన క్లాత్ని మనం హెమ్మింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ క్లాత్ అయితే అసలు వంగట్లేదండి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ బాగా వచ్చింది. నేను మ్యాక్సిమం ఇలా వేసేస్తానండి. ఇలా వేసేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఏ వైపున ఏమొస్తుంది అన్నదిని మిడిల్లో మనకి ఉక్సులు కాజాలు పట్టి వచ్చేలాగా సెట్ చేసుకుని ఇలా నెక్ వైపు ఒక పావు ఇంచు క్రాస్గా తీసేయాలండి. దీనివల్ల మనకి భుజాలు జారడం అనే ప్రాబ్లం ఉండదు. ఇలా క్రాస్గా పీస్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీయడం వల్ల చాలా అంటే చాలా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది ప్రతి ఏ బ్లౌజ్ కుట్టినా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇదే బ్లౌజెసే కానీ కాదు, డ్రెస్సెస్ కూడా బాగా యూజ్ అవుతుంది. మెడలు జారిపోయే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కట్ చేసిన తర్వాత అలా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత ఇది బాగా స్టిఫ్గా ఉందన్నాను కదండి, ఇది ఆ క్లాత్ మనం ఖర్చు అనేది బ్యాక్ వైపుకి టర్న్ చేసి అలా పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. దీనివల్ల ఫినిషింగ్ వస్తుంది, అలానే రెడీమేడ్ బ్లౌజ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. అలానే ఇంకో సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోండి. షోల్డర్స్ జాయింట్ చేసి అది కూడా అలాగే బ్యాక్ వైపు టర్న్ చేసి ఆ ఎక్స్ట్రా పీస్ని మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలా మొత్తం అంతా కూడా స్టిచ్ అయిన తర్వాత ఎప్పటికప్పుడు అలా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటే కట్ చేసేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అదొక పెద్ద పని కింద ఉంటుంది. మళ్ళీని మనం ఎప్పుడు వర్క్ అప్పుడే అలా కుట్టేటప్పుడే కంప్లీట్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి మొత్తం చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వీటికి హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో చూపించేస్తాను. ముందుగా మనం స్టిచ్చింగ్లోనే కరువు అయితే తీసుకోవచ్చండి. ఇలా నేను పఫ్ హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే నేను ఇలా బుట్టది పెట్టేసిన తర్వాతే నేను కరువు అయితే తీస్తాను. ఫ్రంట్ పార్ట్లో వచ్చే పార్ట్కి కరువు అయితే తీసుకోవాలి కదా కొంచెం. దీనికోసం మిడిల్ పార్ట్లో ఒక డాట్ పెట్టుకుని అక్కడి నుంచి 1 ఇంచ్కి ఇంకో డాట్ పెట్టుకుని ఆ డాట్కి ఇలా మిడిల్కి ఒక డాట్ పెట్టుకుని మనం అలా కరువు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు అయితే పెట్టాను కదా, ఆ పాయింట్ నుంచి మనం మెయిన్ మిడిల్ పాయింట్ నుంచి 1 ఇంచ్కి ఇవతలకి ఒక పాయింట్ పెట్టాను, ఆ పాయింట్కి ఇలా కరువు అయితే తీసుకోవాలి. ఇది ఇటువైపు తీసాను కదా, ఇంకో బ్లౌజ్కి ఆపోజిట్ సైడ్ తీసుకోవటం వల్ల ఫ్రంట్ పార్ట్స్కి ఇవి లోతు అయితే వచ్చేలాగా మనం స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి కన్ఫ్యూజ్ లేకుండా కరువు ఎటువైపు తీస్తామో అటువైపు ఫ్రంట్ది వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా మనం స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కరువు తీసేసుకోవాలి. ఇలా కరువు తీయడం వల్ల చంకపాట్లు అవి ముడతలు లేకుండా బాగా వస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కర్వ్స్ తీసేసిన తర్వాత మనం ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి ఎటు అన్నది చూసుకుని మిడిల్లో నుంచి స్టార్ట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఇలా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తేనే నీట్గా ఉంటుందండి, హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కొంచెం కొంచెం క్రాస్గా లాక్కుండా, గట్టిగా లాక్కుండా జస్ట్ ఆ మెయిన్ ఫ్రంట్ పార్ట్ అలానే బ్యాక్ పార్ట్ ఇలా హ్యాండ్స్ జాయింట్ అయ్యేలాగా ఈవెన్గా పెట్టుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఒకదానిపైన ఒకటి నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా పెట్టుకుంటూ మనం స్టిచ్ వేసుకోవడమే చాలా ఈజీ అండి. డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి.
ఇలానే మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాకు బాగా పెరుగుతుంది. దానివల్ల మీరు వచ్చే ఒక కామెంట్ వల్ల నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలానే మీ అందరికీ కూడా నాకు వచ్చిన విద్యనంతా షేర్ చేయాలని నేను ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. డెఫినెట్గా మీరు అందరూ నన్ను ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా జాయింట్ అయిపోయింది. ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా నేను జాయింట్ చేస్తాను. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ ఎలా వేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ కూడా చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ అసలు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదండి. మెయిన్ మనకి ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ లేని పక్షంలో మెజర్మెంట్స్ తీసుకున్న ఆ మెజర్మెంట్స్ ప్రకారం మనం టేప్ యూజ్ చేసి డాట్స్ అయితే పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్చెస్ అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను ఆది బ్లౌజ్ని బట్టి నేనైతే స్టిచ్చెస్ వేస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను ఫస్ట్. ఇలా మెయిన్ మనం షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిడిల్కి పట్టుకుని అలా సెట్ చేసుకుని ఇక్కడ మెయిన్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎలా ఉందో దానిపైన పెట్టి నేనైతే మెజర్ చేసుకుంటున్నానండి. ఇలా ఎలా ఉందో సేమ్ ఎగ్జాక్ట్గా అలా పెట్టి ఒక డాట్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలాగా అసలు లూజులే లేకుండా నీట్గా పట్టుకోవాలి. ఈ ఖర్చులు అనేవి పై వైపుకు ఉండేలాగా పట్టుకుని మనం ఇలా అయితే స్ట్రైట్గా లూజులు లేకుండా పట్టుకోవాలండి గట్టిగా. ఇలా పట్టుకుని మనం ఆది బ్లౌజ్ కూడా సేమ్ అలాగే పట్టుకుని అక్కడ స్టిచ్చెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయో సేమ్ ఎగ్జాక్ట్ పాయింట్ మనం స్టిచ్ చేసే బ్లౌజ్ పైన మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ బ్లౌజ్ అయితే చాలా స్టిఫ్గా ఉందండి, నాకైతే చాలా ఇబ్బంది అయింది. చూస్తున్నారా, మొత్తం అంతా కూడా ఇలాగా స్ట్రైట్గా పట్టుకున్నాను, అసలు లూజులు అనేవి లేకుండా పట్టుకున్నాను. అలా పట్టుకుని మనం ఒక డాట్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టిన డాటు, ఇలా ఆర్మ్ లూజ్ దగ్గర పెట్టిన డాట్ని కలుపుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా అసలు లూజులు అవి లేకుండా అలా స్ట్రైట్గా పట్టుకుని టైట్గా మనం స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ ఎక్కడ క్రాసులు లూజులు లేకుండా స్ట్రైట్గా వచ్చేలా చూసుకుంటూ కింద కూడా మనం ఏ సైడ్ జాయింట్స్ వేస్తున్నామో ఆ సైడ్ అది కొలుచుకోవాలండి. ఏ పక్కది ఆ పక్కదే. ఇది ఉక్సులు పట్టి కదా, ఉక్సులు పట్టి వైపుని చూస్తున్నాను. ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయో స్టిచ్చెస్ అక్కడికి అలా మనం చూసుకుని ఒక పాయింట్ అయితే పెట్టుకుని ఆ పాయింట్స్ అన్నీ కలిసేటట్టుగా మనం స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ అదిగోండి, మొత్తం అంతా కూడా అలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అదిగోండి, మొత్తం అంతా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. తర్వాత అదే టర్న్ చేసుకుంటూ దాని పక్కనే మనం ఎక్స్ట్రా మనం టైట్ అయితే లూజ్ చేసుకోవడానికి అవి ఇప్పుకుంటానికి ఉంటాయి కదండి, సైడ్ ఒక 3 to 4 stitches కూడా మనం వేసుకోవచ్చు. దీనివల్ల మనకి నెక్స్ట్ ఎప్పుడైనా ఇప్పుకొని లూజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకో సైడ్ కూడా వేసేసాను. తర్వాత వేస్ట్ లూజ్ అది కూడా ఎలా వచ్చింది, పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా కూడా నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. నాకైతే ఎక్స్ట్రా ఎంత ఉంది. మనం ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఎందుకంటే మనం మెయిన్ బ్యాక్ డాట్స్ వేస్తాం కదండి, దానికోసం అయితే ఎక్స్ట్రా పెడతాం కదా, ఆ ఎక్స్ట్రా అయితే ఉంది. ఇక్కడ మెయిన్ బ్యాక్ పార్టే మనం హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా స్టిచ్చెస్ స్టార్ట్ అయినాయి కదా, అక్కడ నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పెట్టుకుని హాఫ్కి ఫోల్డ్ చేసి ఇంకో హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకుని మనం మార్క్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ మార్క్ చేసేసుకుని ఆ మార్క్ మీద నుంచే మనం బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది విత్. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ వరకు విత్ ఉండాలి. హైట్ వచ్చి 4 ఇంచెస్, విత్ హాఫ్ ఇంచు. అలా డాట్ అయితే క్రాస్గా వేసుకోవాలండి. చక్కగా నీట్గా కొంచెం ఎత్తులు అలా లేకుండా వేసుకోవాలి. దీనివల్ల బ్యాక్ లుక్ బాగుంటుంది. అదే మనకి క్రాసులాగా అలా వేసేసుకుంటే లుక్ బాగోదు, వెనక ఎత్తు పెట్టినట్టు అలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ స్ట్రైట్గా నీట్గా ఒకేలాగా క్రాస్గా, అంతగా మీకు రాకపోతే స్కేల్తో ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ డాట్ నుంచి 4 ఇంచ్ డాట్ వరకు డ్రా చేసి దాని ప్రకారం స్టిచ్ చేసుకున్న మీకు నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసేస్తున్నాను. నాకైతే వేస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. చూస్తున్నారా, మొత్తం కూడా ఎగ్జాక్ట్గా నాకు ఈక్వల్గా వచ్చేసింది. ఇలా వచ్చేస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అది కూడా బాగుంటుందండి. ఫైనల్గా చూడండి బ్లౌజ్ లుక్ ఇలా మనం ప్రతి కుట్టు కూడా కలుస్తూ నీట్గా వచ్చేసింది కదా. ఫినిషింగ్ బటిక్ స్టైల్లో అలా ఎక్కడ లూజ్ లేకుండా క్లాత్ బాగా వస్తుందండి. అలా మనం గమ్ పెట్టేసి ఐరన్ చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. లూజులనే లేకుండా క్లాత్ కూడా ఫినిషింగ్ బాగుంటుంది. ఈ టిప్పు ఇలా స్టిఫ్గా ఉన్న పట్టు శారీస్కి, ఇలాంటి బెనారస్లు వాటికే కాకుండా సిల్క్ శారీస్ కూడా మనం అలా ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఎలా వచ్చిందండి. మీ అందరికీ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.